Hi అండి, YouTube నుంచి సంధ్య లైవ్ పెట్టింది, ఆర్డర్స్ వచ్చాయి 3 శారీస్. ఇదిగోండి, ఈ శారీ ఒకటి, ఈ శారీ ఒకటి, పట్టు శారీ ఒకటి, ఇది ఫ్యాన్సీ శారీ ఒకటి, ఇదేమో మంగళసూత్ర శారీ.
పట్టు శారీ,
3 శారీస్ వచ్చాయి అనమాట. విజయవాడ నుంచి ఆర్డర్స్ వచ్చాయి. సంధ్య లైవ్ పెట్టింది కదా 3. సో ఈ అడ్రస్ ప్రింట్అవుట్ కూడా తీసుకున్నాం. ఈ బాక్స్లో ప్యాక్ చేసి రేపు పొద్దున్న 10 గంటలకు పోస్ట్ ఆఫీస్ ద్వారా ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాను పార్సల్. ఈ శారీ వచ్చేసి రాజమండ్రి వచ్చింది. ఈ శారీ ఒకటి ఆర్డర్, ఇది రాజమండ్రి పంపిస్తాం. ఇది ఒకటే కాబట్టి నార్మల్గా ప్యాక్ చేసి పంపించేస్తాం. ఈ 3 శారీస్ ఈ అట్ట బాక్స్లో పంపిస్తాం. ఓకేనా? మీకు కూడా కావాలంటే కనుక మీరు కూడా చూసుకుని ఆర్డర్స్ పెట్టుకోండి. మీకు ఎమ్మటే పంపించేస్తాం మేము. 3 డేస్లో మీకు దగ్గరికి వచ్చేస్తాం. ఓకేనా? మళ్ళీ శారీస్ తీసుకొస్తాం 1 వీక్లో. మొత్తం వీడియో తీస్తాం, లైవ్ పెడతాం. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. మొత్తం అన్ని వీడియో తీసి YouTube లో అప్లోడ్ చేస్తాం. ఓకేనా? ఫ్రీ షిఫ్టింగ్, ఎంత దూరమైనా సరే, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఫ్రీ షిఫ్టింగ్ చేస్తాం. పార్సల్ అయిపోయింది. అట్ట బాక్స్లో చేస్తాం ఎక్కువ శారీస్ కాబట్టి. రేపు మార్నింగ్ తీసుకెళ్ళి పోస్ట్ ఆఫీస్లో వేసేస్తాం. ఇదేమో రాజమండ్రి శారీస్. ఇది ఈ శారీస్ ఒక్కటే కాబట్టి కవర్ ప్యాక్ చేసి పంపిస్తాం అన్నమాట. మీకు కూడా శారీస్ కావాలంటే YouTube లో లైవ్ ఉంది, శారీస్ లైవ్ పెట్టాం. అవి చూసి మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. మీకు కూడా పార్సల్ చేసి పంపిస్తాం. వాట్సాప్ నెంబరు లైవ్లో ఉంది, కింద పెట్టాం. అది క్లిక్ చేస్తే కనిపిస్తుంది, చూసుకోండి మీరు కూడా. మీకు కూడా పార్సల్ చేసి పంపిస్తారు. 3 డేస్లో శారీస్ వచ్చేస్తాయి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఫ్రీ షిఫ్టింగ్.
ఇది రాజమండ్రి.
ఇది రాజమండ్రి శారీ అనమాట.
మరి ఈ పార్సల్?
ఈ పార్సల్ వచ్చేసి ఇది విజయవాడ పార్సల్. రేపు మార్నింగ్ పోస్ట్ ఆఫీస్ చేసేస్తామండి వాళ్ళకి. ఓకేనా?
విజయవాడ శారీస్ పోస్ట్ అయితే చేసాం, మీరు కూడా ఆర్డర్ చేసుకోండి తొందరగా.